ఏరా, కారు ఆగింది, రిపేరా?
రిపేర్ కాదు సార్, పెట్రోల్ అయిపోయింది.
ఈ ఊరేమన్నా గొడ్డుపోయిందట్రా? పెట్రోల్ బంకులే లేవా ఈ ఊళ్ళో?
ఉన్నాయి సార్.
అయితే పదండ్రా.
ఒరే, పెట్రోల్ పోయించడానికి మన ఎవరి దగ్గర డబ్బులు లేవు.
అవునరా, ఇప్పుడు ఏం చేద్దాం? గురుగారి దగ్గర కూడా లేవు సార్.
ఒరే, ఏమిట్రా ఆలోచిస్తున్నారు?
పెట్రోల్కి డబ్బులు.
నేనొచ్చానని వాడితో చెప్పండ్రా.
అలాగే సార్. అరే పోవా లేదు, పోవా. అరే పోవా.
ఏమండి ఏమండి, మిమ్మల్ని పిలుస్తున్నారండి.
ఎవరు నన్ను పిలిచేది?
ప్రకాశం పంతులు గారండి.
హాయ్, ప్రకాశం పంతుల్జీ. అరే చలో చలో చలో. నమస్కారం నమస్కారం నమస్కారం. ఇవాళ మాది ఎంత అదృష్టం, మాది ఊరు వచ్చిన మాది ఇంటికి వచ్చినంత ఖుషి అయినది. వీడు నా బేట. అరే పంతులు గారికి సలాం చెయ్యి. వీడు నా పెద్ద బేట. ఒరే బేట, ఇంటికి వెళ్ళి పెద్ద గ్లాస్తో పంతులు గారికి పాలు తీసుకురా.
అమ్మా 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 అమ్మా, తాతాజీ వచ్చాడమ్మా, పెద్ద గ్లాసు పాలేమ్మా.
ఏ ఊర్రా ఇది?
పంగిడండి.
పంగిరా? మన సుబ్బారెడ్డిది ఈ ఊరే కదరా. పక్షవాతం వచ్చిందని చెప్పారు. పాపం ఎలా ఉందిరా వాడికి?
ఇప్పుడు నయమేంది సార్, నేను వాళ్ళ పెద్ద అబ్బాయిని.
నువ్వు సుబ్బారెడ్డి పెద్ద కొడుకువా? ఎరా, నీకు మీ తాత కృష్ణారెడ్డి పేరు పెట్టారు కదరా.
అవును సార్.
పంతుల్జీ, నిండా పెట్రోల్ నింపినాను, దారిలో అవసరం ఉంటుంది, ఈ పైకం ఉంచండి.
ఎందుకురా ఇది?
ఉంచండి పంతుల్జీ. లక్షలకి లక్షలు సంపాదించినారు, అంతా ఈ ప్రజలకి ఖర్చు పెట్టినారు. ఇప్పుడు ఏమీ లేదు, కష్టాల్లో ఉన్నారు. ఉంచండి పంతుల్జీ.
ఒరే కృష్ణారెడ్డి, ఇది నీ దగ్గరుంచు. మీ నాన్న దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశాడ్రా. వాడి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్పు.
ప్రజలు పార్టీకిచ్చిన డబ్బు కంటే ప్రకాశం సొంతానికిచ్చిన డబ్బుదా ఎక్కువ. కానీ వాడు ప్రకాశం, వాడు ఒట్టి ఫూల్. వాడుదా ఏం చేసినాడు? అదంతా ప్రజలకు దా ఖర్చు పెట్టినాడు. అయితే ఇప్పుడు మనమేమి చేయవలే? నన్ను అడుగుమే. ప్రజలు ప్రకాశం సొంతానికిచ్చిన డబ్బు వాడి సొంతానికి కాదని పార్టీకేనని మనం గాంధీవాడికి రాస్తే గాంధీవాడు వీడిని సంజాయిషి అడుగుతాడు. దానికి వీడు పొగరమో సమాధానం చెప్తాడు. దానికి వాడికి గాంధీవాడికి కోపమొచ్చి, ఒరేయ్ నువ్వు ముఖ్యమంత్రి పదవికి సరిపోవురా అని మనలో ఒకరిని, ఎవరినో ఒకరిని వెంటనే ఒకరిని ముఖ్యమంత్రిని చేసి పూడుస్తుడు.
ఆలోచన బాగానే ఉంది కానీ గాంధీజీ మన మాటలు నమ్ముతాడా అని.
ఎందుకు నమ్మడు? నీవుదా ప్రకాశం వాడు ప్రియ శిష్యుడివే. మా అన్నవాడు నక్కజిత్తుల వాడున్నాడే, వాడు గాంధీ వాడికి నమ్మిన బంటు. వాడు చక్రం తిప్పి ఈ రాజకీయ చదరంగపు ఆట అదిదా గురు శిష్యుల ఆట, గురువుకి శిష్యుడు గొయ్యి తవ్వే ఆట బాగా నేర్పుతాడు.
ప్రజల సొమ్ము ప్రకాశం గారు సొంతానికి వాడుకున్నారట.
ప్రజల యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకున్నారు కాబట్టి ప్రకాశం గారు నాయకత్వం వహించకూడదట.
తమ ఆస్తిపాస్తులన్నీ దేశం కోసం ధారపోసిన మీ గురించి గాంధీ గారు ఉత్తరం రాయడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పైగా వీటన్నిటికీ మిమ్మల్ని సంజాయిషి అడగటం ఏంటి?
అసలు గాంధీ గారికి ఆస్తిపాస్తులు లేవురా, కానీ ఆయన వెనకాల బిర్లాలు టాటాలు ఉన్నారు. నాకు ఆస్తిపాస్తులు లేవు. నా వెనకాల ఎవరున్నారా? ప్రజలు. వాళ్లే కదురా నిర్ణయించవలసింది. రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, వాళ్లే నిర్ణయిస్తారు, ఎన్నుకుంటారు నాయకుడిని. అంతేగాని ఢిల్లీ వాళ్ళు కాదురా చెప్పవలసింది ఈ ప్రాంతానికి ఎవరు నాయకులు అవ్వాలి, ఎవరు చీఫ్ మినిస్టర్ అవ్వాలి, ఎవరు కాకూడదు అన్నది మన ప్రజలే చెబుతారు.
ఎన్ని ప్లాన్లు దా వేస్తేనే, ఎన్ని గోతులు దా తీస్తేనే, అయినా ఈ ప్రకాశం ముఖ్యమంత్రి అయి పూడ్చినాడే. ఏమిరా ఈ ప్రజల?
ముఖ్యమంత్రి, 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 Andhra Keasri, Andhra Keasri, Andhra Keasri.
నోరు ముయ్యరా, జిందాబాద్ అట, జిందాబాద్. ఏమిట్రా ప్రోగ్రామ్?
దండలు వేయడం సార్, తర్వాత స్వాగత పత్రాలు చదవడం,
ఒరేయ్, ప్రజలు వరదలతోనూ కరువు కాటకాలతోనూ బాధలు పడుతుంటే ఈ దండలు సన్మాన పత్రాలునా? ఒరేయ్, ఆ వేసేవాడికి బుద్ధి లేకపోతే వేయించుకునేవాడికైనా సిగ్గుండక్కర్లేదురా. అవి తీసి పక్కన పెట్టు. తర్వాత ప్రోగ్రాం చెప్పు.
తర్వాత పిటిషన్ సమర్పించుకోవడం సార్.
అదిరా ముఖ్యం. ఒరేయ్, మీలో ఎవరైనా నా కర్జీలు ఇవ్వదలుచుకుంటే వీడికి ఇవ్వండి. వీడు నా పియ్యే.
ఏటండి మీరెవరిని పడితే వాళ్ళు ఓరే ఓరే అంటున్నారు, అదే నాకు ఎట్టలేదు.
ఒరే ఒరే, ఆగండ్రా, ఆగండి. ఒరేయ్, నీ వాలకం చూస్తేనే తెలుస్తుంది లేరా ఈ ప్రాంతానికే రౌడీవని. నేనున్నాను చూశావు, ఈ రాష్ట్రానికే పెద్ద రౌడీని రా. కూర్చోరా, కూర్చో.
అదిగో మళ్ళీ ఓరే అంటున్నారు
రేయ్, నీ తాతని ఒరే అన్నాను, నీ బాబుని ఒరే అన్నాను రా, నిన్ను ఒరే అంటాను రా. కూర్చోరా, కూర్చో.
సార్.
ఒరేయ్, ఒక ఆడకూతురు ఉత్తరం రాసిందిరా. ఏం రాసిందో చదువుతాను, మీరు వినండి. అయ్యా, నాకు కాంగ్రెస్ అన్నా ఖద్దరన్నా ఖద్దరు వేసుకున్న వ్యక్తి అన్నా చాలా గౌరవం. కానీ ఒక ఖద్దరు వేసుకున్న వ్యక్తి నా జీవితాన్ని సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు. అమ్మా, ఎందరో మహానుభావులు దేశభక్తులు ఎన్నెన్నో త్యాగాలు చేసి స్థాపించిన సంస్థమ్మా కాంగ్రెస్ సంస్థ. అలాగే ఖద్దరు మన జాతి చరిత్రనే చెప్తుందమ్మా. అమ్మా, నీకు కాంగ్రెస్ సంస్థ మీద ఖద్దరు మీద ఉన్న గౌరవానికి చాలా ఆనందపడుతున్నాను, గర్వపడుతున్నాను. కానీ నీకు జరిగిన అన్యాయానికి చాలా బాధపడుతున్నాను తల్లి, బాధపడుతున్నాను తల్లి. ఒరేయ్, మీ అందరికీ ఒక కథ చెప్తాను వినంట్రా. అదేరా మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, గాడిద కథ. పులితోలు కప్పుకుని చేనంతా మేసేసింది కదురా గాడిద. అది ఓండ్ర పెట్టినప్పుడే కదురా అది పులి కాదు గాడిదారి తెలుసుకున్న ఆ రైతు తోలు తీసి నడుం విరగ్గొట్టాడు. అలాగే రే, సంస్థలన్నీ మంచివేరా, వాటి సిద్ధాంతాలు మంచివే, వాటిని కాపాడుకోవలసింది మీరే ప్రజలు. అందుచేత ఖద్దరు వేసుకున్న ప్రతి వ్యక్తిని తోలు ఒలిచి చూడండిరా, మీకే తెలుస్తుంది అసలైన సిసలైన కాంగ్రెస్ వాదియా అడ్డగాడిదా అని.
అక్కడున్న వాళ్ళందరినీ కూడా చూశారు కదా.
చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు కలెక్టర్.
నా 20 ఏళ్ల సర్వీసులో నేటి వరకు ఇంత ఘోరం ఎప్పుడూ చూడలేదు. నేలమట్టమైన ఇళ్ళు, నీట కలిసిపోయిన పంటలు, అయిన వాళ్లను పోగొట్టుకున్న ఆర్తనాదాలు, నీడ లేక కూడు లేక ఓదార్చే తోడు లేక దారుణంగా ఉన్న వాళ్ళ పరిస్థితి చూడడం ప్రత్యక్షంగా నరకం చూసినట్టే ఉంది. అక్కడికి ప్రభుత్వం తరఫున మనం చేయగలిగిందంతా చేస్తూనే ఉన్నాం. ఆశ్రయం కల్పించాం, అన్నం పెడుతున్నాం.
మనం చేసేది చాలదు కలెక్టర్. ప్రతి కుటుంబానికి గొడ్డో గోదో కొనుక్కోవడానికి, కొంపో గుడిసో కట్టుకోవడానికి కావలసిన డబ్బు ఇవ్వాలరా. అది మీరు వెంటనే ఏర్పాటు చేయండి.
అలాగే సార్.
అలాగే అంటే కాదు, ఈ రోజే ప్రారంభం కావాలి. రేపు అన్న ప్రశ్న ఉండకూడదు.
మీరు చెప్పినట్టే చేయవచ్చును అనుకోండి, కానీ రూల్స్ అడ్డొస్తాయి sir.
రూల్సా?
Very simple rules sir. ఈ ఉప్పెన ప్రాంతం అంతా మీరు పర్యటించి వెళ్ళిన తర్వాత ఎంత నష్టం కలిగిందో తేల్చడానికి ఓ హై లెవెల్ కమిటీ వేయాలి సార్. ఆ కమిటీ మెంబర్స్ అంతా వచ్చి అన్ని ప్రాంతాలు పర్యటించి ఓ రిపోర్ట్ తయారు చేయాలి సార్.
ఆ రిపోర్ట్ మీద మీ సెక్రటరీ చూసి వారి అభిప్రాయాలతో మెమో పుటప్ చేయాలి సార్. దాన్ని మీరు క్యాబినెట్ లో డిస్కస్ చేయాలి సార్. క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత మీరు సంతకం చేయాలి సార్. అప్పుడు ఈ ప్రాంతాన్ని అంతా ఉప్పెన ప్రాంతంగా డిక్లేర్ చేస్తూ జీవో రావాలి సార్. దానికి తగ్గట్టు గ్రాంట్ కూడా రావాలి సార్. ఆ జీవో ఈ గ్రాంట్ రాగానే మీరు చెప్పినట్టే తక్షణమే చేసేస్తాం సార్. అంతే సార్, వెరీ సింపుల్ సార్. అంతకన్నా ఏం చేయగలం సార్? ఏమీ చేయలేను సార్.
ఏం చేయలేవు, చాలా సింపుల్. నీ జీవోలు రావడానికి ఎంతకాలం పడుతుందిరా?
ఎంత 2-3 నెలలే సార్.
2-3 నెలలు. ఒరే, ఈ ప్రజలు పోయిన వాళ్ళ కోసం ఏడుస్తున్నారా. రేపు నీ జీవోలు వచ్చేదాకా ఎందుకు బతుకున్నామా అని ఏడుస్తారు. అసలు ప్రజల కష్ట సుఖాలను ఆదుకోలేని జీవోలు, కమిటీలు, రిపోర్ట్లు, అధికారులు, ప్రభుత్వాలు ఎందుకురా? నేనే కమిటీ, నా మాటే జీవో. నీకేం కావాలో రాసుకో, ఇప్పుడే ఇక్కడే సంతకం పెడతా. నా మాట జరిగి తీరాల్సిందే.